నమస్తే, welcome to One India News.
Hiramandalam మండల కేంద్రంలో గల పాత బస్టాండ్ ప్రాంగణంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు సోము వీర్రాజు వంశధార నిర్వాసితుల కోసం ధర్నా చేపట్టిన కార్యక్రమంలో వంశధార నిర్వాసితుల పునరావాస సమితి సంఘం అధ్యక్షుడు తంగి రమేష్, సంఘ సభ్యులు నిర్వాసితులకు జరుగుతున్న అన్యాయం గురించి వినతి పత్రాన్ని అందిస్తూ పునరావాస సమితి అధ్యక్షుడు తంగి రమేష్ మాట్లాడుతూ వంశధార రివర్ కోసం ఇరవై మూడు గ్రామాల నుంచి సుమారుగా ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కుటుంబాలు సర్వం దారపోసి ఈరోజు వారందరూ సర్వం కోల్పోయారు. గతంలో ఆప్సోర్స్ రిజర్వ్లో ఎకరం ఒకింటికి పదకొండు లక్షల రూపాయలు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వటం జరిగిందని, అదే టైంలో హిరమండలం నిర్వాసితులకు మెట్ట ప్రాంతం భూమికి ఎకరానికి ఎనభై ఐదు వేల రూపాయలు, పల్లం ప్రాంత భూమికి ఎకరానికి ఒక్కింటికి కేవలం లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలు మాత్రమే ఇవ్వటం జరిగిందని, ఎవరెవరో వచ్చి ఏదేదో హామీలిచ్చి ప్రజల చేత ఓట్లు వేయించుకుంటున్నారని, గతంలో ఇచ్చిన హామీలకు తగిన న్యాయం చేయాలని, ఇళ్ల స్థలాల్లో జరిగిన అన్యాయాన్ని సరిచేయాలని, వంశధార డ్యాంలో లభ్యమయ్యే చేపలను నిర్వాసితులకే చెందేలా సౌకర్యం కల్పించాలని, నిర్వాసితుల కుటుంబాల్లో వలస నిర్మూలనకు చదువుకున్న యువతకు ఉద్యోగాలు కల్పించాలని, యూత్ ప్యాకేజీల్లో పెట్టిన డెడ్ లైన్ రద్దు చేసి ప్రతి యువతకు ప్యాకేజీలు కల్పించాలని వంశధార నిర్వాసితుల పునరావాస సమితి అధ్యక్షుడు తంగి రమేష్ డిమాండ్ చేశారు. వీటన్నింటినీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి తగిన న్యాయం చేస్తారని కోరుతున్నామన్నారు.